మన రాష్ట్రంలో మనం పెన్షన్ల కోసం ఖర్చు చేస్తా ఉన్నది సంవత్సరానికి 24,000 కోట్ల రూపాయలు. మన తర్వాత వేరే రాష్ట్రం ఏదుంది అని చెప్పి చూస్తే రెండో స్థానంలో తెలంగాణ ఉంది, కేవలం 12,000 కోట్లు. ఇక మూడో స్థానం, నాలుగో స్థానం చూస్తే 8,000 కోట్లు, 6,000 కోట్లు, 4,000 కోట్లు. ఎక్కడైనా పెన్షన్ ఎంత అని చూస్తే 500, పక్కన కూడా ఒరిస్సాలో కూడా 500, ఉత్తరప్రదేశ్లో కూడా 500. కానీ ఒక్క మీ బిడ్డ ప్రభుత్వంలో మాత్రం అవ్వ తాతల మీద, ఆ వితంతువులైన నా అక్క చెల్లెమ్మల మీద 66 లక్షల మందికి మనం పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మనం రాకమునుపు రాష్ట్రంలో పెన్షన్ల సంఖ్య మొత్తం కలిపి 39 లక్షలు ఉంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ల సంఖ్య 66 లక్షలకు తీసుకొని పోయాం. ఈ 66 లక్షల పెన్షన్లో ఏకంగా 45 లక్షలు నా అక్క చెల్లెమ్మలు, నా అవ్వలే.